Hello everyone, today recipe వచ్చి క్యాబేజీతోని లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉండే ఈ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోని ఈ విధంగా చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న Cabbage తీసుకోవాలి. దీంట్లో అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారము, క్రష్ చేసుకున్న వాము, జీలకర్ర అండ్ అలానే ధనియాల పొడి కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. Cabbage మాత్రం ఈ విధంగా చిన్నగా ముక్కల కింద మాత్రమే కట్ చేసుకోవాలండి. తర్వాత దీంట్లోని శనగపిండి కూడా వేసుకుని దీంట్లోని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కొంచెం లూజుగా కలుపుకోవాలండి. మనం తీసుకునే క్యాబేజీని బట్టి శనగపిండి అనేది వేసుకోవాలి. ఇక్కడ ఒక పావు కేజీ క్యాబేజీకి మూడు గరిటెల వరకు శనగపిండి తీసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక గరిటె వరకు బియ్యపిండి, కొంచెం అంటే కొంచెం మాత్రమే ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకుని ఇదంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న పిండిని ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి.
మంటని medium to high flame adjust చేసుకుంటూ ఈ విధంగా బజ్జీల పిండిలా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఒకవైపు కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటెతో తిప్పుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవటమే. అంతేనండి. ఎప్పుడూ ఒకలా కాకుండా క్యాబేజీతో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కమెంట్ రాయండి.